కేసీఆర్ చేసిన పనులు చెడిపేస్తా, కేసీఆర్ చేసిన పనులు చెడిపేయడం సాధ్యమైద్దా?
ఆల్రెడీ చేస్తామంటున్నారు కదా మొత్తం.
ఇప్పుడు ఆయన మంచి చేస్తే జనం
కేసీఆర్ అనే పేరును జనం మర్చిపోతే చేస్తున్నారు రేవంత్ రెడ్డి.
అంటే ఆయన అజ్ఞానం అక్కడే కనబడుతుంది. అంటే ఈయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టింది ఇక రోజు కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ని ఎమ్మడబడ్డానిక, వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానిక? తెలంగాణ ప్రజలకు కేసీఆర్ తప్పు చేసిండు, కేసీఆర్ ప్రజలు కరగాల్చి వాత పెట్టిర్రు. నువ్వు వచ్చి సీట్లో కూర్చున్నాక ఈ వన్ ఇయర్లో రోజు కేసీఆర్ జపమే చేస్తున్నావు తప్ప నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు? ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలు, ఇది ప్రజాపాలన అంటే ఇంతవరకు ఈ వన్ ఇయర్లో నిరుద్యోగులకి ఒక నిమిషం టైం సమయం ఇవ్వలే. పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఒక్కరోజు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టలే. నువ్వు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినావు. సమైక్యాంధ్ర పాలకులు కానీ కేసీఆర్ ప్రభుత్వం కానీ గ్రూప్ వన్ స్థాయి నిరుద్యోగుల మీద క్యాంపస్లో, అశోక్ నగర్లో ఇళ్ల మీద పడి, రూముల మీద పడి కొట్టలే. నువ్వు డిఎస్పీ స్థాయి అభ్యర్థులని, ఆర్డీఓ స్థాయి అభ్యర్థులని, రేపు డిప్యూటీ కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు కావాల్సిన వాళ్ళని మాట్లాడితే లాఠీలతో కొట్టించినావు.